ఈరోజు జనసేన అధినేత మా అధ్యక్షుడైనటువంటి పవన్ కల్యాణ్ గారి కుమారుడు, చిన్న కుమారుడు సింగపూర్లో స్కూల్లో చదువుతూ ప్రమాదం నుంచి బయటపడినందుకు గాను శ్రీ ఆంజనేయ స్వామి గారికి గుడిలో మేము పూజలు అర్చనలు చేయడం జరిగింది. భగవంతుడు ఆ పిల్లలకి అపాయం నుంచి తప్పించి, చిన్న చిన్న గాయాలైనాయి, అవి తొందరగా నివారణ చేసుకొని కోలుకోవాల్సింది కోలుకొని మరీ ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారి పెద్ద కుమారుడైనటువంటి అగ్రానందనకు జన్మదిన శుభాకాంక్షలు కూడా మదనపల్లి జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. ఇంత కుటుంబము కుటుంబంలో పెద్ద కుమారుని భర్త జన్మదినము, అలాగే చిన్నబాబు యొక్క ఆరోగ్యం అది ప్రమాదంలో కాలికి దెబ్బ తగిలిందా కూడా లెక్క చేయకుండా మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తను ముందుగా నిర్దేశించినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలపై వెనకంబడి పోయి అక్కడ ఆయన తన కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాతనే తర్వాత సింగపూర్కి బయలుదేరిన బిడ్డలు చూసేందుకు. అలాంటి గొప్ప నాయకుడు మనకు దొరకడం మన రాష్ట్రానికి మనం చేసుకునే పుణ్యం. ఇంతవరకు ఇలాంటి గొప్ప నాయకుని మనం చూడలేదు. తన కుటుంబం కోసం కాకుండా రాష్ట్రం కోసము, రాష్ట్ర ప్రజల కోసము ఆయన త్యాగం చేస్తున్నారు. అలాంటి జనసేన పార్టీలో మేము ఆయనకు సేవకులుగా ఉండడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. మా జీవితం కూడా అంతా ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి ఆ దేవుడిని ప్రార్థించుకుంటున్నాం. జై జనసేన.